Hi friends, welcome to Suryakiran real estate. Friends, ఈరోజు మీకోసం మంచి ప్రాపర్టీ అనేది తీసుకొచ్చాను. చాలా తక్కువ ధరలో 135 sqyds గల G+1 independent house అయితే తీసుకొచ్చాను. చాలా తక్కువ ధరలో ఇదే హౌస్ ఫ్రెండ్స్. ఇది చూడండి, చాలా నీట్గా చాలా బాగుంటుంది, మంచి లొకేషన్లో ఉంటుంది ఫ్రెండ్స్. ఇది ఎక్కడ ఏంటి అనేది మీకు పూర్తి డీటెయిల్ చెప్తాను. ఫస్ట్ టైం మా ఛానల్ చూసేవాళ్ళు please like, share and subscribe చేసుకోండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇది వచ్చేసి 135 sqyds గల G+1 independent house friends. ఇది ఇక్కడ చూడండి, మన కార్ పార్కింగ్ ఉంది. సెట్ బ్యాక్స్ అయితే పర్ఫెక్ట్ సెట్ బ్యాక్స్ ఇవ్వడం జరిగింది. అండ్ వాస్తు ప్రకారంగా అయితే కట్టడం జరిగింది ఫ్రెండ్స్. ఇది కార్ పార్కింగ్ గేటు, ఇది గేటు, బోరు, సంపు అన్ని ఉన్నాయి ఫ్రెండ్స్. ఇది కింద వచ్చేసి మనకి 1 BHK and single room ఉంది ఫ్రెండ్స్. ఇది చూడండి, ఇది వచ్చేసి 1 BHK. ఇది లాక్ లేదు ప్రజెంట్ అయితే. ఇది 1 BHK attached washroom ఉంది and single room attached washroom ఉంది ఫ్రెండ్స్. ఇది సింగిల్ రూమ్ అటాచ్డ్ వాష్రూమ్. ఇక్కడ చూడండి, బోరు సంపు అన్ని ఉన్నాయి మనకి. బోరు సంపు అన్ని ఉన్నాయి. స్టెప్స్ కింద కూడా మనకు ఒకటి వాష్ రూమ్ అనేది ఒకటి ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. ఇది కింద గ్రానైట్ తో ఫినిషింగ్ అయితే ఇవ్వడం జరిగింది స్టెప్స్ ఇట్లా. ఇది 135 sqyds గల G+1 independent house friends. ఇది చాలా నీట్గా చాలా బాగుంటుంది. ఇది 6 months old గల ఇండిపెండెంట్ హౌస్ ఇది చూడండి. ఇప్పుడు వచ్చేసి మనం ఫస్ట్ ఫ్లోర్కి వచ్చాం ఫ్రెండ్స్. ఇది ఫస్ట్ ఫ్లోర్లో వచ్చేసి మనకి సింగిల్ రూమ్ ఉంది. ఇది సింగిల్ రూమ్ ఫ్రెండ్స్. ఇది సింగిల్ రూమ్, ఫాల్ సీలింగ్ వీటిలో మొత్తం ఉంది. అటాచ్డ్ వాష్రూమ్ కూడా ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. ఇది ఈ రూమ్ సపరేట్ లాగా ఉంది. ఇక్కడ వచ్చేసి మనకి 2 BHK అయితే ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. ఇది మొత్తంగా 2 BHK and single room అయితే ఇవ్వడం జరిగింది. ఫాల్ సీలింగ్ మొత్తం ఉంది. Fall ceiling and fall ceiling lights ఇట్లా అన్నీ ఉన్నాయి ఫ్రెండ్స్. ఇది 135 sqyds గల G+1 independent house friends. ఇది 6 months old గల ఇండిపెండెంట్ హౌస్, అమ్మకానికి లేదు. ఓనర్కి అత్యవసరం మీద ట్రాన్స్ఫర్ అయింది ఫ్రెండ్స్. ఇది ఇతనికి ట్రాన్స్ఫర్ అవ్వడం వల్ల ఇది అమ్మకానికి అయితే పెట్టారు ఫ్రెండ్స్. ఇది వచ్చేసి మనకి చెంగిచెర్లలో ఉంది ఫ్రెండ్స్. ఇది బోడుప్పల్కి దగ్గరలో చెంగిచెర్లలో ఉంది. చెంగిచెర్ల 100 ఫీట్ల రోడ్డుకి ఎగ్జాక్ట్గా 300 మీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. వెరీ నియర్ టు అనమాట. మెయిన్ రోడ్కి అయితే చాలా దగ్గరలో ఉంటుంది. అండ్ చెర్లపల్లి రైల్వే స్టేషన్కి ఎగ్జాక్ట్గా 1 కిలోమీటర్ చేంజ్లో ఉంటుంది. 1.5 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. మంచి లొకాలిటీలో ఉంటుంది ఫ్రెండ్స్. ఇది దీని ప్రైస్ వచ్చి 88 lakhs చెప్తున్నారు. ఇది వచ్చేసి మనకి south face independent house friends. ఇది సౌత్ ఫేస్ ఇది అమ్మకానికి ఉంది ఫ్రెండ్స్. ఇది ప్రజెంట్ ఉన్న టైంలో దీని ప్రైస్ వచ్చి 88 lakhs చెప్తున్నారు. ప్రజెంట్ అయితే బ్యాంక్ లోన్ 46 లక్షలు బ్యాంక్ లోన్ ఉంది ఫ్రెండ్స్. దీనికి మీరు లోన్ తీసుకోవచ్చు, లేదు అంటే డైరెక్ట్ కూడా క్యాష్ పెట్టి పే చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇది చూడండి, చుట్టుపక్కల లొకేషన్ అయితే వెరీ డెవలప్డ్ లొకేషన్. ఇంటి ముందు మనకి 33 ఫీట్ రోడ్ ఉంది. ఇది మంచి విశాలమైన రోడ్స్ ఉన్నాయి ఫ్రెండ్స్. ఇది చుట్టుపక్కల లొకేషన్ కూడా వెరీ డెవలప్డ్ లొకేషన్ లో ఉంది. ఇంట్రెస్ట్ ఉన్న డైరెక్ట్ నెంబర్ ఇస్తాను స్క్రీన్ పైన, ఆ నెంబర్ని మీరు కాంటాక్ట్ చేయండి. అలాగే మీరు ప్రాపర్టీస్ అమ్మాలనుకుంటే కూడా మా ఛానల్ నుంచి మేము ప్రమోషన్ చేస్తాం, కాల్ చేయండి ఫ్రెండ్స్. ఇది చూడండి, ప్రాపర్టీ అయితే చాలా నీట్గా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఉన్న టైంలో చాలా తక్కువ ప్రైస్ కోట్ చేస్తున్నారు ఫ్రెండ్స్. ఇది ఈ ప్రైస్లో మీకు గ్రౌండ్ ఫ్లోర్ కూడా రాదు ఈ ఏరియాలో.
ఓనర్కి అత్యవసర పరిస్థితుల మీద అమ్ముతున్నారు. ఇది 88 lakhs చెప్తున్నారు, స్లైట్లీ నెగోషియబుల్ ఫ్రెండ్స్. ఇది చూడండి, ఇవి స్టెప్స్, గ్రానైట్ అయితే ఫినిషింగ్ అయితే ఇవ్వడం జరిగింది. ఇప్పుడు మనం టాప్లోకి వచ్చాం. బోరు, సంపు, కరెంటు అన్నీ ఉన్నాయి ఫ్రెండ్స్. ఇది రెడీ టు మూవ్ గల ఇండిపెండెంట్ హౌస్, అమ్మకానికి లేదు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మీరు ప్రాపర్టీస్ అమ్మాలనుకుంటే కూడా మా ఛానల్ నుంచి మేము ప్రమోషన్ చేస్తాం, కాల్ చేయండి ఫ్రెండ్స్. వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe చేసుకోండి. Thank you, thank you so much my dear friends.